2026 అదొక మామూలు సంవత్సరం కాదు. ఒక్కసారి ఊహించుకోండి, యునైటెడ్ స్టేట్స్ ఏకంగా వెనిజులా మీద దాడి చేసి ఆ దేశ అధ్యక్షుణ్ణే కిడ్నాప్ చేసింది. ఇది కేవలం ఒక వార్త కాదు, ప్రపంచ చమురు రాజకీయాల్నే తలకిందులు చేసిన ఒక పెద్ద సంఘటన. సరే, పదండి, అసలేం జరిగిందో వివరంగా చూద్దాం. అవునండి, మీరు విన్నది నిజమే. ఈ కథ మొదలవడమే ఒక పెద్ద షాక్తో మొదలవుతుంది. అమెరికా సైనిక దళాలు నేరుగా వెళ్లి వెనిజువేలా అధ్యక్షుడు నికోలస్ మదురోను ఆయన సొంత రాజధానిలోనే పట్టుకున్నాయంటే నమ్మగలరా? ఈ ఒక్క దెబ్బతో ఏళ్ల తరబడి నడిపిన దౌత్యాలు, ఆంక్షలు అన్నీ పక్కకెళ్లిపోయాయి. ఒక కొత్త, చాలా ప్రమాదకరమైన అధ్యాయం మొదలైంది అన్నమాట. ఈ ఆపరేషన్కి వాళ్లు పెట్టిన పేరు ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్. సరే, పేరు బాగానే ఉంది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత తీవ్రమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఇన్నాళ్లు ఆంక్షలతో సరిపెట్టిన అమెరికా ఒక్కసారిగా నేరుగా సైన్యాన్నే ఎందుకు దించింది? ఇది మామూలు విషయం కాదు. వాళ్ల విదేశాంగ విధానంలోనే వచ్చిన ఒక భారీ మార్పుకు ఇది ఒక పెద్ద సంకేతం. ఒక్కసారి టైంలైన్ను గమనించండి. ఎంత వేగంగా జరిగిపోయిందో చూడండి. అంతా కొన్ని గంటల వ్యవధిలోనే. జనవరి 2 రాత్రి దాడి మొదలైంది. తెల్లవారేసరికి అధ్యక్షుడు వాళ్ల చేతుల్లో ఉన్నారు. ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఉదయం అవగానే ఆయన్ని, ఆయన భార్యని విమానంలో న్యూయార్క్ తీసుకెళ్లిపోయారు, కోర్టులో నిలబెట్టటానికి. అంతేకాదు, అదే రోజు మధ్యాహ్నానికల్లా అమెరికా నేవీ దేశం చుట్టూ మోహరించి ఒక్క చుక్క చమురు కూడా బయటకు వెళ్లకుండా మొత్తం బ్లాక్ చేసేసింది. ఇక్కడే అసలు విషయముంది. ఈ దాడికి అధికారికంగా చెప్పిన కారణమొకటి, బయటకొచ్చిన అసలు కారణం ఇంకొకటి. అఫీషియల్గా ఏమన్నారంటే, మదురో ప్రభుత్వం డ్రగ్స్ని, టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తోందని, అందుకే ఈ చర్య అని చెప్పారు. కాని అప్పటి ప్రెసిడెంట్ ట్రంప్ మాత్రం ఏమాత్రం దాచుకోకుండా చాలా సూటిగా చెప్పారు. ఇదంతా ఆయిల్ గురించే, మా దగ్గర్నుంచి లాక్కున్నది మేం తిరిగి తీసుకుంటున్నామని. ఎంత తేడా ఉందో చూడండి. సరే, మదురోన్నైతే తీసేశారు. మరి తర్వాతేంటి? వెనిజులాని ఎవరు నడిపిస్తారు? దీనికోసం ఒక పక్కా ప్లాన్ రెడీ చేశారు. ఈ ప్లాన్ వెనుకున్న మాస్టర్ మైండ్ ఎవరో తెలుసా? అప్పటి secretary of state Marco Rubio. ఆయన సిద్ధాంతం చాలా సింపుల్. ప్రజాస్వామ్యం, ఎన్నికలు ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు. ముందు దేశంలో శాంతి భద్రతలు, అంటే ఆర్డర్ ముఖ్యం. దీన్నే రూబియో డాక్ట్రిన్ అని పిలుస్తున్నారు. ఈ ప్లాన్లో మొత్తం 3 స్టెప్పులున్నాయి. మొదటిది స్టెబిలిటీ, అంటే దేశంలో ఎలాంటి గొడవలు, అంతర్యుద్ధం రాకుండా చూసుకోవడం. రెండవది రికవరీ, అంటే పడిపోయిన ఆర్థిక వ్యవస్థను, ముఖ్యంగా చమురు పరిశ్రమను మళ్లీ నిలబెట్టడం. ఇక ఆ తరువాతే మూడో స్టెప్ ట్రాన్సిషన్, అంటే రాజకీయంగా అంతా సర్దుకున్నాక చివరికి ఎన్నికలు పెట్టడం.
ఇక్కడ మనం ఖచ్చితంగా గమనించాల్సింది ఏంటంటే, ప్రజాస్వామ్యం అనేది వాళ్ల లిస్టులో మొదటిది కాదు, చివరిది. మరి స్టెబిలిటీ తీసుకోవడానికి అమెరికా ఎవర్నెంచుకుందో తెలుసా? ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న ప్రతిపక్ష నాయకురాల్నా? అస్సలు కాదు. అందరూ షాక్ అయ్యేలా మదురో ప్రభుత్వంలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్న డెల్సీ రాడ్రిగ్స్నే తాత్కాలిక అధ్యక్షురాలుగా కూర్చోబెట్టారు. ఇది చాలా విచిత్రమైన, అసలు ఎవరూ ఊహించని నిర్ణయం. ఈ తేడాను ఒక్కసారి చూడండి. ఒకవైపు డెల్సీ రాడ్రిగ్స్, ఈమె ఒక పక్కా చావిస్టా, అంటే చావేస్ సిద్ధాంతాలను గట్టిగా నమ్మే వ్యక్తి, ఏళ్ల తరబడి అమెరికా ఆంక్షలను ఎదుర్కొన్న వ్యక్తి. మరోవైపు మరియా కోరినా మచాడో, ప్రజల్లో మంచి పేరున్న ప్రతిపక్ష నాయకురాలు, నోబెల్ శాంతి బహుమతి కూడా గెలుచుకున్నారు. కానీ అసలు పవర్ అంటే సెక్యూరిటీ ఫోర్సెస్, ప్రభుత్వ యంత్రాంగం, ఇవన్నీ రాడ్రిగ్స్ చేతిలోనే ఉన్నాయి. అందుకే అమెరికాకి ప్రజాదరణ కన్నా ఆర్డర్ మెయింటైన్ చేసే పవరే ముఖ్యమనిపించింది. ఓకే, పొలిటికల్ ప్లాన్ అయితే రెడీ అయిపోయింది. కానీ అసలు సమస్య డబ్బు దగ్గరొచ్చింది. వెనిజులా చమురు రంగంలో కొన్ని బిలియన్ డాలర్లు పెట్టుబడిగా పెట్టాలని అమెరికా ప్రభుత్వం అనుకుంది. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల రియాలిటీ చెక్ వాళ్ల ప్లాన్ని దెబ్బతీసింది. వాళ్ల టార్గెట్ ఎంత పెద్దదో తెలుసా? $100 బిలియన్. ఆ దేశంలో నాశనమైపోయిన చమురు పరిశ్రమను మళ్లీ నిలబెట్టడానికి ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు కావాలని అంచనా వేశారు. ఇది నిజంగా చాలా పెద్ద మొత్తం. కానీ ఈ $100 బిలియన్ ఆశలపై నీళ్లు చల్లినట్లు అయింది. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద oil company Exxon Mobil CEO Darren Woods white హౌస్లో జరిగిన మీటింగ్లో ఒక్క మాటతో తేల్చేశారు. వెనిజువెలా అన్ఇన్వెస్టబుల్ అన్నారు. అంటే అక్కడ పెట్టుబడి పెట్టడం సాధ్యం కాదు అని. అసలు ఎందుకు పెట్టుబడి పెట్టలేరు? ఇక్కడ కొన్ని ముఖ్య కారణాలున్నాయి. మొదటిది, ఏ ప్రాజెక్ట్ చేసినా అందులో 50%కి పైగా వాటా ప్రభుత్వ కంపెనీకే ఉండాలట. రెండు, పన్నులు, రాయల్టీలు ప్రపంచంలోనే అత్యధికం. మూడు, అక్కడ చట్టాలు సరిగ్గా లేవు. గతంలో చాలా కంపెనీల ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇక నాలుగోది, పాత అప్పులు. దాదాపు $60 బిలియన్ బకాయిలు ఇంకా ఉన్నాయి. చెప్పండి, ఇన్ని రిస్కులున్న చోట ఎవరు మాత్రం డబ్బులు పెడతారు? ఈ డబ్బు, చట్టాల సమస్యలే కాకుండా ఇంకో పెద్ద టెక్నికల్ ప్రాబ్లం కూడా ఉంది. అదేంటంటే వెనిజులాలో దొరికే ముడి చమురు చాలా బరువైనది, జిగటగా ఉంటుంది. దీన్ని శుద్ధి చేయడానికి చాలా ఖర్చవుతుంది. పర్యావరణానికి కూడా చాలా నష్టం. తేడా అర్థం కావాలంటే చూడండి, నార్వే చమురుని శుద్ధి చేస్తే వచ్చే కాలుష్యం 1.6 యూనిట్స్ అయితే, వెనిజులా చమురుకి అది ఏకంగా 1460 యూనిట్లు. ఇప్పుడున్న పర్యావరణ నిబంధనల ప్రకారం ఇది చాలా పెద్ద తలనొప్పి. ఇవన్నీ ఒక ఎత్తైతే అసలక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం నాశనమైపోయింది. ఏళ్ల తరబడి పట్టించుకోకపోవడంతో పైప్లైన్లు, రిఫైనరీలు అన్నీ తుప్పుపట్టిపోయాయి. కొన్ని చోట్లయితే విలువైన పరికరాలను దొంగిలించి స్క్రాప్ కింద అమ్ముకున్నారట. అంటే ఇప్పుడు చెయ్యాల్సింది రిపేర్ కాదు, దాదాపుగా మొదటి నుంచి మళ్లీ కట్టడమే. సరే, అమెరికా అయితే అనుకున్నది చేసింది. కానీ ప్రపంచం దీనికి ఎలా స్పందించింది?
ఈ ఒక్క చర్యతో ఇంటర్నేషనల్ రిలేషన్స్ మొత్తం మారిపోయాయి. ఇప్పుడు మనం ఆ కొత్త జియోపాలిటికల్ మ్యాప్ని ఒకసారి చూద్దాం.
ప్రపంచం నుంచి వచ్చిన స్పందన చాలా మిక్స్డ్గా ఉంది. లాటిన్ అమెరికాలోని బ్రెజిల్, కొలంబియా లాంటి దేశాలు ఇది మా సార్వభౌమత్వంపై దాడి అని ఖండించాయి. యూరప్కి ఏం చేయాలో అర్థం కాలేదు. కాని అందరూ ఆశ్చర్యపోయేలా వెనిజులాకి పెద్ద సపోర్టర్స్ అయిన చైనా, రష్యాలు సైలెంట్గా ఉండిపోయాయి. చైనా ఖండించినా చేతల్లో ఏమీ చూపించలేదు. రష్యా అయితే దాదాపుగా మౌనంగానే ఉంది. బహుశా వేరే చోట్ల తమ ప్రయోజనాల కోసం వీళ్లు వెనిజులాని వదిలేశారేమో అనిపిస్తోంది. అమెరికా నేవీ పెట్టిన ఈ బ్లాకేడ్కి ఒక ముఖ్యమైన టార్గెట్ ఉంది. అదే ఈ షాడో ఫ్లీట్. అంటే ఏంటంటే ఇవి పాత, ఇన్సూరెన్స్ లేని నౌకలన్నమాట. ఇవి తమ లొకేషన్ని దాచిపెట్టి దొంగచాటుగా వెనిజులా నుంచి చైనా లాంటి దేశాలకు ఆయిల్ సరఫరా చేస్తుంటాయి. ఇప్పుడు అమెరికా నేవీ సముద్రంలో వీటిని వేటాడి పట్టుకుని ఆ ఆయిల్ని సీజ్ చేస్తుంది.
అయితే వెనిజులా భవిష్యత్తు ఏంటి? ప్రస్తుతం మూడు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రైవేటీకరణ, అంటే ఆయిల్ ఫీల్డ్స్ని అమెరికన్ కంపెనీల చేతిలో పెట్టేయడం. రెండు, లాంగ్ టర్మ్ ఆక్యుపేషన్, అంటే అమెరికానే ఆ దేశ ఆర్థిక వ్యవహారాలను చాలా కాలం పాటు కంట్రోల్ చేయడం. ఇక మూడోది, తిరుగుబాటు, అస్థిరత. అమెరికా ప్లాన్ ఫెయిల్ అయి దేశంలో మళ్లీ గొడవలు మొదలవడం. ఈ మూడింట్లో ఏ జరిగినా సులభమైన ముగింపైతే కనిపించడం లేదు.
చివరగా ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. వెనెజులాలో ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలున్నాయి. అది నిజం. కాని ఒక బయటి దేశం వచ్చి ఆ దేశ అధ్యక్షుణ్ణి తొలగించి ఆర్థిక వ్యవస్థను తన కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత ఆ సంపద ఇప్పుడు నిజంగా ఎవరిది? వెనిజులా ప్రజలదా? అక్కడ కొత్తగా పెట్టిన తాత్కాలిక ప్రభుత్వానిదా? లేక ఇదంతా చేసిన ఆ బయటి దేశానిదా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.